దేశంలో కొత్త రాజకీయ పార్టీ వచ్చిన ప్రతిసారి కూడా ప్రజలు ఏదో కొత్త ఆశతోని ఆ పార్టీ ర్యాలీలకు అటెండ్ అవుతారు, ఆ పార్టీ మీటింగులకు అటెండ్ అవుతారు. పొరపాటున అక్కడ ఏమైనా జరిగితే ప్రాణాలు కోల్పోతారు. తమిళనాడులో జరిగిన సంఘటన అలాంటిదే. ప్రజలు వెళ్ళిర్రు, పార్టీ మీటింగ్లో తొక్కిసలాట జరిగింది, చనిపోయారు. 9 మంది చిన్నపిల్లలు, అమాయక చిన్నపిల్లలు ప్రాణాలు కోల్పోవడం జరిగిందనమాట. పెద్దవాళ్ళు చనిపోయారు, వాళ్ళకు ఓటు ఉంది, వాళ్ళు అక్కడికి వెళ్ళారు కాబట్టి చనిపోయారు. చిన్నపిల్లలు ఏం పాపం చేసిర్రు, వాళ్ళు కూడా బలేరు కదా. అంటే మన మూర్ఖమైన అభిమానం, మన పిచ్చి అభిమానం అనేది మన తరాల్ని నాశనం చేసే విధంగా, మన కుటుంబాల్ని చిన్నాభిన్నం చేసే విధంగా ఉండొద్దన్నదే నా ఉద్దేశం. రాజకీయ నాయకుల మీద కావచ్చు, సెలబ్రిటీస్ మీద కావచ్చు, అభిమానం చూపించే పద్ధతి వేరే విధంగా లేదా? రాజకీయ నాయకుని మీద అభిమానం ఉంటే ఎన్నికల్లో ఓటేసి అభిమానం చూపించుకోలేమా? ఒక సినిమా తార మీద అభిమానం ఉంటే ఆయన సినిమా చూసో లేకపోతే ఒక షో చూసో అభిమానం చూపించలేమా? దీంట్లో ఇక్కడ చాలామంది కోపం రావచ్చు, మేము సభలకు అటెండ్ కావద్దా, సినిమాలకు పోవచ్చా అని. అది మన ప్రాణాల మీదకి పోయేంత వరకా?